కొబ్బరి లేకుండా chutneyని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. రెగ్యులర్గా మన ఇంట్లో యూస్ చేసే వాటితోనే chutneyని ప్రిపేర్ చేసుకుంటున్నాం, అది కూడా కొబ్బరి లేకుండా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ టైమ్ టిఫిన్స్లోకైనా కూడా ఈ chutney చాలా బాగుంటుంది. Welcome to Vantalammi, నేను మోనికా. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ను యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి కూడా యాడ్ చేసుకుని పావు నిమిషం పాటు ఇలా వేయించుకోవాలి. తర్వాత దీనిలోకి వీడియోలో చూపిస్తున్నంత సైజులో చింతపండును కూడా యాడ్ చేసుకోండి. కొంచెం చింతపండు అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసుకుంటే పుల్లదనం వచ్చేస్తుంది. ఇలా చింతపండును కూడా యాడ్ చేసుకుని ఒక అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత దీనిలోకి ఐదు నుండి ఆరు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత ఎండుమిర్చి కాస్త వేగేంత వరకు కూడా ఇలా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇంతవరకు మనకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేయించి పెట్టుకున్న ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి ముందుగానే వేయించి పెట్టుకున్న ఒక అరకప్పు వేరుశనగ గుళ్ళను యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు వేయించిన శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. శనగపప్పు ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు ఉంటుంది. ఇలా ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక రెండు రెమ్మలు కరివేపాకు, రుచికి తగినంత ఉప్పు వేసుకుని తగినన్ని నీళ్లు యాడ్ చేసుకుంటూ నీళ్లు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను, ఒక స్పూన్ వరకు. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలోకి ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి, పావు స్పూన్ చొప్పున. ఇవి కూడా యాడ్ చేసుకుని స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత దీనిలోకి ఒకటి లేదా రెండు రెమ్మలు కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఈ తాలింపును మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న chutneyలోకి యాడ్ చేసుకుందాము. ఈ chutney వచ్చేసి ఇడ్లీ, దోశ, పునుగు దేనిలోకైనా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మరి ఈ chutney recipe మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.